ఈరోజు టిఆర్ఎస్ నాయకుడు జాన్సన్ నాయకు, అతని అనుచరులు కలిసి కడెం ప్రాజెక్ట్ కింద ఉన్న వేసంగానికి నీళ్లు విడుదల చేయాలని వినతి పత్రం ఇచ్చేటందుకు వెళ్తున్నారు. జాన్సన్ నాయక్ని ఒకటి సూటిగా అడుగుతున్నా, నువ్వు అయితే అమెరికాలో ఉన్నావు, నీకైతే వ్యవసాయం తెలియదు, నీకు ఇక్కడ పొలం లేదు, నీకు వడ్లు అంటే తెలియదు, వేసంగి అంటే తెలియదు, ఆ వానాకాలం అంటే తెలియదు. కానీ నీ ఎంబడి ఉన్న జుంగగాళ్ళకన్నా తెలిసి ఉండాలి కదా, వర్షాకాలంలో నీళ్ళు ఎప్పుడు వదిలిపెడతారు, ఏసంగికి కాలువ నీళ్ళు ఎప్పుడు వదిలిపెడతారు? రైతులేమో వాటర్ వదిలిపెట్టదని మా ఎమ్మెల్యే గారికి వచ్చి వేడుకుంటారు, ఇంకా 15 రోజుల తర్వాత నీళ్ళు వదిలిపెట్టాలని. వీళ్ళేమో నీళ్ళు వదిలిపెట్టాలని వీళ్ళు వినతి పత్రం ఇస్తున్నారు. జాన్సన్ గారు, మీకు ఎవరైనా రైతు వచ్చి నీళ్లు వదిలిపెట్టాలని మిమ్మల్ని ఏమైనా అడిగినరా? లేకపోతే మీకున్న జ్ఞానం కొద్ది మీరు పోయి నీళ్లు వదిలిపెట్టాలంటున్నారా? మా గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారు ఒక నెల క్రితమే వేసంగి పంటకు నీళ్ళు ఇస్తామని ప్రకటించడం జరిగింది. అది నువ్వు గ్రహించకుండా ఏదో నీ జింకుల కోసం ఏదో ఒక పేపర్లో కనిపించాలనే దాని మీద, ఒక సోషల్ మీడియాలో కనిపించాలనే ఒక ఉత్సాహంతో నువ్వు ఒక ఈరోజు ఈ స్టంట్ తీసుకున్నావు. నీకు అంతా ఇది ఉన్నట్టయితే నువ్వు ఏదైనా ఒక విలేజ్లోకి రా, ఏదైనా ఒక రైతుల దగ్గరికి పోదాం. నీకు ఎవరైనా రైతులు వచ్చి నీళ్లు కావాలని అడిగిరా? మాకు రైతులు వచ్చి మా ఎమ్మెల్యే గారికి అడుగుతున్నారు, ఇప్పుడే నీళ్లు వదిలిపెట్టకండి సారు ఎమ్మెల్యే గారు, ఇంకో 15 రోజుల దాకా ఆపండి, ఎందుకంటే నీళ్లు వృధా అవుతాయి, మాకు సెకండ్ క్రాప్ పూర్తిగా నీళ్లు కావాలంటే ఈ వృధా నీళ్లు ఆపండి అని రైతులు వేడుకుంటే నువ్వు వచ్చేమో నీళ్లు వదిలిపెట్టాలనుకుంటున్నావు. నీకు ఉన్న జ్ఞానం లేకపోతే నీవు వెంబడి ఉన్న వాళ్ళకన్నా తెలుసుకొని గ్రహించవలసిందిగా కోరుతున్నాను.